ఆదికాండము రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చూడగలిగితే, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. నేల మట్టితో దేవుడు నిర్మించాడు. ఇంతకీ ఆ మట్టి నల్ల మట్టా, ఎర్రమట్టా, ఏం మట్టి అది? ఏం మట్టి? ఏం మట్టి? ఎక్కడి నుండి తీసిన మట్టి? ఈ రెండింటిని మనం గమనించాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అగాధ స్థలములో నుండి అన్నాడు చూడండి ఇక్కడ కీర్తనకారుడు దావీదు గారు నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనాన్ని చూడగలిగితే, నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు. అంటే భూమి యొక్క అగాధ స్థలములో నుండి తీశాడంటండి మట్టి, విచిత్రంగా నిర్మించాడంట దేవుడు. ఈ విషయాన్ని భూమి యొక్క అగాధ స్థలంలో ఏముంది అనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఇప్పుడు యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయాన్ని ఒకసారి వీక్షిద్దాము. చూడండి, యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం, భూమి నుండి ఆహారము పుట్టును, దాని లోపల భాగము అగ్నిమయమైనట్లు ఉండును. చూసారా? అంటే భూమి యొక్క అగాధ స్థలములో నుండి తీశాడంట దేవుడు మట్టి. భూమి యొక్క అగాధ స్థలంలో ఏముందంటే అగ్నిమయమైనట్లు ఉండును.